తూర్పుగోదావరి జిల్లా టిడిపి అధ్యక్షులుగా నియమితులైన బొడ్డు వెంకటరమణ చౌదరికి టీడీపీ నాయకులు ఘన స్వాగతం పలికారు. రాజానగరం నియోజకవర్గం Telugu Desam party incharge RUDA chairman Boddu Venkataramana చౌదరికి బూరుగుపూడి సాయిబాబా గుడి వద్ద సొసైటీ చైర్మన్ కంటే నాగేశ్వరరావు ఆధ్వర్యంలో జీడిపప్పు గజమాలతో ఘన స్వాగతం పలికారు. అనంతరం సాయిబాబా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బూరుగుపూడి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మండల టీడీపీ అధ్యక్షులు Dudi Kantharao, market yard chairman Tanakalu Nageswararao తదితర టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
వెనక
ఆయన Rambabu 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 Ready sir.
sir, okay sir.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ
ఆ ఫోన్ కింద పెట్టండి ఎవరికని.
అన్న ఫోన్ కనెక్ట్ అన్న, ఫోన్ వెనక్కి.
అన్ని జిల్లాలకు గాను అలాగే అక్కడున్న కమిటీలని నియమించడం జరిగింది. అయితే దీంట్లో సుదీర్ఘటువంటి ప్రక్రియ నడిచింది. ముందుగా ఒక త్రిసభ్య కమిటీ ప్రతి జిల్లాకు వెళ్ళి అక్కడ నాయకుల్ని, అక్కడ ఉన్న ఇన్ఛార్జీలని, ఎమ్మెల్యేలు అందరినీ కూడా కలిసి వారి అభిప్రాయం సేకరించి తర్వాత మొత్తం జిల్లాల వారీగా ఒక పెద్ద రీసెర్చ్ చేసి, అంటే ఎవరైతే బాగుంటారో, ఏ సామాజిక వర్గానికి ఎక్కడ ఇవ్వాలి, ఇవన్నీ కూడా సుదీర్ఘంగా ప్రతి నాయకుడి ఫీడ్బ్యాక్ తీసుకుని చేయడం జరిగింది. అయితే ఇక్కడ తూర్పుగోదావరి జిల్లాలో నా పేరు అధ్యక్షులుగా ఇక్కడ ప్రతిపాదించడం, తర్వాత గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు, అలాగే మా lokesh గారు యువ నాయకులు, వీరంతా కూడా సమర్థించడం, నిన్న మొన్న అది అధికారికంగా మీడియాకి ఇవ్వడం, ఇవన్నీ కూడా జరిగింది.
ముందుకు
ముందుగా వారికి ఇక్కడున్న మా పార్టీ నాయకత్వానికి అధినాయకత్వం మా ముఖ్యమంత్రి వర్యులు, అలాగే మా పార్టీ జాతీయ అధ్యక్షులు CHANDRABABU NAIDI గారికి, అలాగే మా జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి lokesh గారికి, ముఖ్యంగా వారిద్దరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే గత అంటే దాదాపు 2.5 సంవత్సరాల క్రితం ఇక్కడ రాజానగరం నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా రావడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అహర్నిశలు కూడా శ్రమిస్తూ వెన్నంటూ ఉంటూ నన్ను ఎవరైతే కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఆదరించారో వారందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున వారి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ,
ఐజుబులో.
అంటే ఏం చెప్పాలో కూడా తెలియట్లేదు. ఇంకా ముందు ముందు పార్టీకి ఎంతో సేవ చేయాలని, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే నాకు ఇంత మద్దతు ఇచ్చారో వారందరినీ కూడా ఉన్నత స్థానాల్లో చూడాలని చెప్పేసి కృషి చేస్తాను. అదేవిధంగా మాకు తెలుగుదేశం పార్టీ తరఫున ప్రతి నియోజకవర్గంలో కూడా సమర్థమైనటువంటి నాయకత్వం ఉంది. అక్కడ ఇన్ఛార్జీలు ఉన్నారు. ఆ ఇన్ఛార్జీలే చాలామంది ఇప్పుడు ఎమ్మెల్యేలు కూడా అయ్యారు. సో వారిని సమన్వయపరుచుకుంటూ, అలాగే కార్యకర్తలకు చేరువవుతూ, వారి సమస్యలు తెలుసుకుంటూ తూర్పుగోదావరి జిల్లాలో తెలుగుదేశం పార్టీని మరింత పటిష్టం చేయడమే నా కర్తవ్యంగా భావిస్తాను. అదేవిధంగా ఇక్కడ చాలామంది తెలుగుదేశం పార్టీ నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, అనేక సమస్యలు ఉన్నాయి మా అందరికీ కూడా. సో ఇప్పటికే ఒక్క నియోజకవర్గానికి నేను చూస్తూ ఉన్నా. అయితే గతంలో ఏదైతే ఒక జిల్లా యూనిట్గా ప్రతి నాయకుడు కూడా వేరే నియోజకవర్గాలకు వెళ్ళి ఒక జిల్లా నాయకత్వం అనేటి ఒకటి ఉండేది. అయితే కాలక్రమేపీ అది కొంచెం తగ్గిందా అని చెప్పేసి కార్యకర్తల అభిప్రాయం. సో మళ్ళీ ఏదైతే ఆ పూర్వ వైభవం ఉండేదో జిల్లా యూనిట్కి, అదే మళ్ళీ వచ్చే విధంగా, పునరుద్ధరించే విధంగా కృషి చేస్తానని చెప్పేసి హామీ ఇస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
Sir, next ముందున్నాయండి, దాన్ని ఏ విధంగా ముందు నుంచి ప్లాన్ ఏం చేసుకుంటారు?
అంటే ఇందులో కీలక అంశం మరొకటి ఉంది. ఏంటంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఒకటే ఇక్కడ అంటే ఎలక్షన్కి వెళ్ళదు, కూటమిగా వెళ్తాం.
లోగో మీద వచ్చేస్తుంది సీరియస్గా.
సో రానున్న దాదాపు 10-15 సంవత్సరాల పాటు తెలుగుదేశం, janasena, బీజేపీ మూడు కూడా కూటమిగానే ముందుకు వెళ్ళాలని చెప్పేసి అధినాయకత్వం ఉద్దేశం. సో దానికి అనుగుణంగా ఇక్కడ మనం సమన్వయపరుచుకుని కూటమిలో తెలుగుదేశం, బీజేపీ, janasena ముగ్గురం కూడా కలిసి ఏ విధంగా పోటీ చేయాలి, ఎవరెక్కడ పోటీ చేయాలి అన్నీ కూడా రానున్న రోజుల్లో నిర్ణయం చేస్తాం.
సార్, lokesh గారు పర్యటన ఉందంటున్నారు, అది దేనికోసం సార్?